ఉదయమే తెలుగుదేశం ప్రెసిడెంట్ అచ్చెన్నాయుడు గారు, ఇక పేర్లు చెప్పడం బాగోదు, కొంతమంది మాట్లాడారు. ఇక్కడ తెలుగుదేశం నుండి భరత్ను విత్డ్రా చేసుకుంటే వారితో మేము మద్దతు ఇచ్చి, నాకు వైజాగ్ ఎంపీగా తెలుగుదేశం పార్టీ మద్దతు ఇస్తే వారికి ఆంధ్రప్రదేశ్లో నా మద్దతు ఉంటుంది. లేదా బొత్స ఝాన్సీ 2 సార్లు ఎంపీ ఏం ముద్రించలేదు, విశాఖపట్నంలో ఏం ముద్రిస్తుంది? పార్లమెంట్లో భరత్ కానీ ఝాన్సీ కానీ ఏం ముద్రిస్తారు? స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా బీజేపీ మోదీ గవర్నమెంట్నే ఆపానే నేను ఒక్కనే. మరి నేను పార్లమెంట్లో అడుగు పెడితే వైజాగ్ నెంబర్ 1 అవదా? 10 లక్షల ఉద్యోగాలు విశాఖపట్నం తీసుకురాలేనా? విశాఖని ప్రపంచంలో నెంబర్ 1 సిటీగా చేయలేనా? అందుకనే కొండ గుర్తు మొత్తం వైరల్ అయిపోయింది. ఇప్పుడు గాజువాక అంతా తెలిసిపోయింది. అక్కడనే టీడీపీ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి, ఇతర అభ్యర్థులు రేపే ఉపసంహరించుకోండి, లేదా ప్రజలు నన్ను కోరుకుంటున్నారు, కొండను కోరుకుంటున్నారు, అభివృద్ధిని కోరుకుంటున్నారు, లక్షల ఉద్యోగాలు కోరుకుంటున్నారు. స్టీల్ ప్లాంట్ ఆపినందుకు విశాఖపట్నం పార్లమెంట్ ఓటర్స్ అందరూ ఇప్పుడు నన్ను కోరుకుంటున్నారు. కాబట్టి మనం కష్టపడి పనిచేద్దాం, విశాఖని అభివృద్ధి చేసుకుందాం. పెద్ద పెద్ద పార్టీలకు కూడా స్టీల్ ప్లాంట్కి ఏ విధంగా 8,000 కోట్లు దానం చేయడానికి వారు ఒప్పుకున్నారో, నేను నియోజకవర్గానికి ఈ ఎమ్మెల్యే అభ్యర్థుల ద్వారా వాళ్ళకైతే కోటి రూపాయల అభివృద్ధి, ఒక నియోజకవర్గానికి 100 కోట్ల అభివృద్ధి 100 రోజుల్లో ఆరంభిస్తారు. నిరుద్యోగులందరూ వచ్చేయండి. రేపు సాయంత్రం ఆశీల్మెట్ట మా ఫంక్షన్ హాల్లో 4 గంటలకు వార్డు కోఆర్డినేటర్లుగా, బూత్ కోఆర్డినేటర్లుగా ఉంటానన్నవారు సోమవారం 4 గంటలకి డైరెక్ట్గా ఆశీల్మెట్ట మా మేఘాలయ హోటల్ ప్రక్కన మా praja shanti party ఫంక్షన్ హాల్ వచ్చేయండి. 4 నుంచి 5 వరకు మీకు ట్రైనింగ్ ఇస్తాం. 14 రోజుల్లో సునామీ వస్తుంది, విశాఖని రక్షిస్తాం, క్యాపిటల్ సిటీ చేస్తాం, 10 లక్షల నిరుద్యోగులు ఉద్యోగాలు ఇస్తాం. మిమ్మల్ని అందరినీ ఉచిత విద్య, వైద్యంతో, దీవెనలు, ఆశీర్వాదాలతో మిమ్మల్ని నింపుతాం. కొండ గుర్తుకే కుండ గుర్తుకే, కుండ గుర్తుకే. విశాఖపట్నం ఎంపీ, గాజువాక ఎమ్మెల్యే కుండ గుర్తును గుర్తించుకోండి. టీడీపీ, వైసీపీ, బీజేపీ, ఇతర పార్టీలు, ఇండిపెండెంట్ మనసు మారాలి. అందరూ నాకు మద్దతు ఇవ్వాలి. నేను పోటీ చేసిన తర్వాత ఇంకా ఎవరు పోటీ చేయకుండా యునానిమస్గా నన్ను ఎన్నుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. లేదంటే ప్రజలు మీకు, మీరు 1,00,000 రూపాయలు ఓటుకిచ్చిన మీకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే వాళ్ళు కోట్ల అప్పు తీర్చగలరు. ఉచిత వైద్యం ఒక ట్రీట్మెంట్కి 10 లక్షలు అవుతుంది, నేను ఇవ్వగలను. విశాఖపట్నాన్ని ఆనందంతో నింపగలను, కన్నీరు తుడవగలను. Thank you very much.